హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మెగాస్టార్ chiranjeevi గారి పైన ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి రావణ్ అలియాస్ జోసెఫ్ అనే వ్యక్తి చిరంజీవి గారిని టార్గెట్ చేసుకొని ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తున్నాడు, ఆయన పైన లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తున్నాడని, మా మనోభావాలు దెబ్బతిన్నాయని ఫస్ట్ కేస్ మెగా అభిమానులు రాజన్న సిరిసిల్లాలో నమోదు చేశారు. దానికి సంబంధించి పోలీస్ స్టేషన్లో వీళ్ళు ఫిర్యాదు చేసిన తర్వాత బయటకు వచ్చినటువంటి ఇమేజ్ ఇది. వాళ్ళ కంప్లైంట్లో ఏమని రాశారు ఒక్కసారి మనకు మన దగ్గర ఉన్నటువంటి ఒకసారి ఆ కాపీ చూద్దాం. ఇది రాజన్న సిరిసిల్లాలో నమోదైనటువంటి మొదటి కంప్లైంట్ ప్రశ్న ఛానల్ రావణ్ పైన అలియాస్ జోసెఫ్ పైన. శ్రీత గౌరవనీయులైన ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సిఐ గారికి విజ్ఞప్తి. విషయం ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్కు సంబంధించిన జోసెఫ్ అలియాస్ రావణ్ అనే వ్యక్తి గత కొన్ని రోజులుగా కొణిదెల చిరంజీవి గారిని టార్గెట్ చేసుకొని ఇష్టానుసారంగా ఆరోపణలు విమర్శలు చేస్తున్నాడు. ముఖ్యంగా దేశంలోని రెండో అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ పురస్కార గ్రహీత చిరంజీవి గారిని చులకనగా హేళనగా చేస్తున్నటువంటి ప్రశ్న జోసెఫ్ అలియాస్ రావణ్ మాటల వల్ల మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని అయిన కోడం రాంప్రసాద్ సిరిసిల్ల అనే అంటే సిరిసిల్లకు సంబంధించిన వ్యక్తి కోడం రాంప్రసాద్ అనే నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నేను మానసికంగా చాలా బాధపడుతున్నాను, నాతో పాటు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు అందరూ బాధపడ్డారు. చిరంజీవి గారు మాకు దైవ సమానం, దైవంతో సమానం. అలాంటి వ్యక్తి పైన నీచమైన కామెంట్ చేయడం వల్ల పూర్తిగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక రీసెంట్గా హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు కూడా చిరంజీవి గారి పేరు, ఫొటోసు, వీడియోసు, అలాగే ఆయన మీద అసత్య ఆరోపణలు చేస్తే చర్యలు తీసుకుంటామని కోర్టు నుండి ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఇలా ఆయన పేరు వాడడం కూడా నన్ను కలిచివేసింది. దయచేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. ప్రసారం చేయబడిన యూట్యూబ్ లింకు అంటూ ఆ లింకులు కూడా ఇక్కడ పేస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇట్లు కోడం రాంప్రసాద్, Mega fans సిరిసిల్ల, అట్లాగే పద్మశాలి అంటూ ఆయన అడ్రస్, ఆయన ఫోన్ నంబర్ కూడా ఇక్కడ ఉంది. ఒక్కసారి ఈ ఫోన్ నంబర్కి నేను ఫోన్ కూడా చేసే ప్రయత్నం చేస్తాను. ఒక్క నిమిషం. హలో, నా రాంప్రసాద్ గారు,
సార్ ఎవరండి?
నా పేరు రాజీవ్ అండి, Charan T V.
Okay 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 చెప్పండి.
సార్.
అది మీరు చిరంజీవి గారి మీద ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నాడని చెప్పి మీరు ఒక కంప్లైంట్ చేయడం జరిగింది.
అవును అవును సార్, ఇప్పుడే ఇంతకుముందే ఇచ్చేసాను అంతే, ఒక సెకండ్ ఫోన్.
ఇది ఇది చిరంజీవి ఫ్యాన్స్ గ్రూపులలో బాగా చక్కర్లు కొడుతుంది. అయితే కింద దీని మీ నంబర్ ఉంది,
ఓకే సార్.
ఆ నంబర్ ఉంది, అందుకోసమే నేను ఫోన్ చేశాను. అసలు ఏమని కంప్లైంట్ చేశారు, ఏంటి అసలు?
అయితే ఈ ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్ సంబంధించి జోసెఫ్ అలియాస్ రావణ్ ఉన్నాడు కదా, అయితే ఆయన ఎట్లా అని చెప్పేసి అంటే మన మెగాస్టార్ చిరంజీవిని టార్గెట్ చేసుకొని తన ఇష్టానుసారంగా ఆరోపణలు ఆరోపణలు విమర్శలు చేసిండు.
అవును, ఓకే
ముఖ్యంగా ఇప్పుడు మన భారతదేశంలోని రెండో అత్యున్నత పురస్కారం అయినటువంటి పద్మవిభూషణ్ పురస్కారంగా అయితే చిరంజీవి గారి పైన ఇట్లాంటి చులకనగా హేళన చేసిన చేయడం వల్ల మేము చాలా బాధపడ్డాం. మాతో పాటు మా అన్నయ్య ఫ్యాన్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్, మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా చాలా వాళ్ళు బాధపడి నాకు పొద్దున ఫోన్ చేసి అన్న ఇట్లా ఇట్లా జరిగింది, మనందరం కంప్లీట్ చేయాలని చెప్పేసి అని అంటే నేను నేను చెప్పినా నేను చెప్పాను.
ఓకే
చెప్పగానే వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు ఇంతకుముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం.
ఓకే
వెళ్ళి ఇప్పుడు అది రాజన్న సిరిసిల్ల డిస్టిక్ సిరిసిల్ల సిఐ గారికి ఇప్పుడు ఇప్పుడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చాలా బాధపడ్డాడు. అరే అన్నయ్య అన్నయ్య లాంటి మంచి వ్యక్తి ఇట్లా ఇట్లా చేయడం ఇది కరెక్ట్ కాదు, సరే దీనిపైన మీరు నేను కూడా ఖండిస్తున్నా అని చెప్పేసి అని ఆయన కూడా చాలా బాధపడి మేము దీనికి ఎట్లా అని చెప్పేసి అంటే మీరు పిటిషన్ రాసివ్వండి, నేను సీరియస్గా తీసుకుని దీన్ని యాక్షన్ తీసుకుంటా అని చెప్పేసి అన్నాడు.
ఓకే ఓకే, సంతోషం.
ఆయన అదే యాక్షన్ తీసుకుంటా అని చెప్పేసి అన్నాడు. వాళ్ళు ఇంటర్వ్యూ దీని తర్వాత ఇప్పుడు ప్రెస్ ప్రెస్ కూడా వచ్చేసాము. ప్రెస్ కూడా వస్తే ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళు కూడా ప్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఒక టైం ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇలా దీనిపైన దీనిపైన కూడా మేము ప్రెస్ కూడా ఇచ్చేసి ఈ ఏదైతే ఇప్పుడు మన యూట్యూబ్ సంబంధించి జోసెఫ్ అలియాస్ పైన పైన చర్య తీసుకోవాలని చెప్పేసి అని మేము వేడుకుంటున్నామండి.
వీళ్ళు పోలీస్ ఇన్స్పెక్టర్ ఆఫ్ సిరిసిల్ల గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రశ్న రా రావణ్ అనే వ్యక్తి తన యూట్యూబ్ ఛానల్ వేదికగా మెగాస్టార్ చిరంజీవి గారి పైన అసత్య ప్రచారాలు, లేనిపోని ఆరోపణలు అదే పనిగా చేస్తున్నాడు. కాబట్టి మొట్టమొదటగా రాజన్న సిరిసిల్ల నుంచి ఒక కంప్లైంట్ అయితే రావడం జరిగింది. మరి సిరిసిల్ల పోలీసులు కూడా ఏ విధంగా ఇతనిపై చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి. ఇంకా ఎన్ని కంప్లైంట్లు నమోదవుతాయి ఈ ప్రశ్న రావణ్ పైన? ఎందుకంటే విచ్చలవిడితనానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయి వాక్ స్వాతంత్రం ఉందని ఇష్టానుసారంగా మాట్లాడితే నిజంగా మెగా ఫ్యాన్స్, మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, రామ్ చరణ్ గారి అభిమానులకు నిజంగా మనోవేదన కలిగించడం అది కామనే. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు నిజంగా ఒక జర్నలిస్ట్గా నాకు కూడా నిజంగా మనసు బాధ అనిపించింది. ఏంటి వాక్ స్వాతంత్రం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా ఎట్లా మాట్లాడతావు? కాలి గోటికి సరిపోడు అంటాడు. అదేవిధంగా ఏది పడితే అది కొన్ని రోజులుగా ఆయన ఇలా మాట్లాడడం నిజంగా చాలా మంది అభిమానులను కలిచివేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే రాజన్న సిరిసిల్ల, తెలంగాణకు సంబంధించినటువంటి రాజన్న సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో కోడం రాంప్రసాద్ అనే వ్యక్తితో పాటు మరికొందరు మెగా అభిమానులు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి చూడాలి.